ఇది మీకు ఎక్కడ దొరికింది? ఆ లోపల దొరికింది ఇది.
Dead
అక్కడ దొరికింది.
జనరల్.
సో ఇదేంటంటే అక్కడ ఆర్గానిక్ మెటీరియల్ కదా, కుళ్ళిపోతున్న ఆర్గానిక్ మెటీరియల్.
ఓకే, సో అందుకని మనం మాన్యువల్ ఆగర్తోనే ఇట్లా బోర్ చేసుకుంటూ వెళ్ళాలి.
సో ఆ egg laying కోసం కూడా వస్తుంది.
Okay, so generally ten to fifteen centimeter deep మనం వెళ్తాం.
So farmers notation ఏంటి అంటే ఇప్పుడు లోపలికి ఇది వెళ్ళి ఎగ్స్ పెడుతుంది, దాని నుంచి మనకి గ్రబ్స్ వస్తాయి.
ఆ ఆగర్ ఎంతవరకు ఉందో అంతవరకు.
సో కానీ ఫార్మర్స్ లోపల చూసిన కాకుండా ఏంటి, అక్కడ గ్రబ్స్ ఉన్నాయి అంటారు మనకి.
ఫస్ట్ ఏంటంటే పైన జనరల్గా బ్రాక్స్ ఉంటాయి కదా, లీఫ్ బ్రాక్స్ ఉంటాయి అట్లాగా.
కాకపోతే that is not the infestation by rhinoceros but that is
so ఆ బ్రాక్ట్ మే బేసికల్గా అది రిమూవ్ చేసుకుని
hundred M L
infestation by Ganoderma.
రాజుగారు ఏంటి ఇది? Tilt tilt అదే అంతే కదా, ఇప్పుడు డెడ్ లాక్ కింద లెక్క, లోపలంతా మెటీరియల్ ఆర్గానిక్ మెటీరియల్ ఉంది అంతే కదా.
dead లాక్స్లో ఉంటాయి కదా న్యూ జనరేషన్
సో దానివల్ల ఇది వచ్చింది. ఇప్పుడు ఎగ్స్ పెడుతుంది. కాకపోతే ఫార్మర్స్ చెప్పేది ఏంటి, సార్ మొదట్లో మాకు గ్రబ్స్ కనిపిస్తున్నాయి సార్ అని చెప్తారు. సో అది గ్యానోడెర్మా ఇన్ఫెక్షనా లేకపోతే ఇది దీందా అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. జనరల్గా రైనోసరస్ బీటిల్ అనేది లైవ్ పామ్స్లో కింద రాదు.
Hundred ML
okay, so ఇప్పుడు ఇది చూసుకుంటే కనుక maximum one to one and half feet height నుంచి మనం అలా బోర్ చేసుకుంటూ వెళ్ళాలి.
Hundred M L of water, ten M L liquid.
That too with manual auger, not with some electric
ఏదైనా పర్లేదు.
Hundred M L water
drill. Okay, electric డ్రిల్తో ఎందుకు చేయకూడదు అంటే మనం ఇప్పుడు అట్లా పెట్టిన తర్వాత బయటికి తీసినప్పుడు ఆ లోపల డ్యామేజ్ అయిన టిష్యూ అనేది దాంతోపాటు వస్తుంది చూడండి. కాకపోతే ఎలక్ట్రిక్ డ్రిల్లో మనకి డైరెక్ట్ అలా హోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం తప్పితే ఆ లోపల అది చూసారా టిష్యూ ఎంత వచ్చిందో.
ముందు ఇది పనిచేస్తుందా లేదా అనేది మనం ముందు చెక్ చేసుకోవాలి.
సో ఎలక్ట్రిక్ దాంట్లో మనకు ఆ టిష్యూ అనేది రాదు. టిష్యూ రాకపోయేసరికి one to one and half feet ఆ టిష్యూ రాకపోయేసరికి లోపల ఆ అబ్జార్ప్షన్ అనేది మనం ఇచ్చిన ఫంగిసైడ్ అబ్జార్ప్షన్ అనేది ఉండదు ఇన్ జనరల్. ఓకే, సో అందుకని మనం మాన్యువల్ ఆగర్తోనే ఇట్లా బోర్ చేసుకుంటూ వెళ్ళాలి. Okay, so generally ten to fifteen centimeter deep మనం వెళ్తాం. ఆ ఆగర్ ఎంతవరకు ఉందో అంతవరకు.
సో అట్లా డ్రాప్ బై డ్రాప్ పడేటట్టు మనం ఎన్షూర్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నుంచి కూడా సేమ్ అదే విధంగా డ్రాప్ బై డ్రాప్ పడుతుంది.
ఫస్ట్ ఏంటంటే పైన జనరల్గా బ్రాక్స్ ఉంటాయి కదా, లీఫ్ బ్రాక్స్ ఉంటాయి అట్లాగా.
ఓకే,
సో ఆ బ్రాక్ట్ మే బేసికల్గా అది రిమూవ్ చేసుకుని మనం అలా మాన్యువల్గా ఆగర్ తోటి అలా డ్రిల్ చేసుకుంటూ వెళ్తాం.
ఫ్లో రేట్ని మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా, so దాని ప్రకారం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
That too at forty five degrees angle. Okay, ఆ forty five degrees యాంగిల్లో మనం అలా డ్రిల్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత దానికి సెలైన్ పెట్టడం అంతే,
Okay
ఎంత స్లోగా పెట్టుకుంటే మనకి అంత స్లోగా నీట్గా అబ్జర్వ్ అవుతాం.
అందుకని ఏం లేదు. ఓకే, ఆ సెలైన్ పెట్టడం అనేది మనం ఏదైనా ఫంగిసైడ్ తీసుకుంటే ten M L in hundred M L of వాటర్లో పెడతాం.
around Fifteen
Ten to fifteen.
Bottle పోసింది. ఈ ఎయిర్ బబుల్స్ ఇట్లాంటివి కూడా లేకుండా మనం ఒకసారి ఇందులో ముందు వాటర్
Doses ఎంత?
ఇది
ten M L
Ten M L in hundred M
నేటివా
hundred hundred M L
L.
రాజుగారు? ఏంటి ఇది నేటివా?
టిల్టు tilt
Tilt tilt extra
నెగిటివ్ ఏమో fruit feeding
One product కాదు, new generation cash and product confuse
so ఆ ఆగర్ని మనం నీట్గా క్లీన్ చేసుకోవడం కూడా ముఖ్యం, ఎందుకంటే దీంట్లో already ganoderma ఉందా లేదా అనేది కూడా మనకు తెలియదు.
next
ఓకే, ఒకవేళ ఉంటే కనుక ఆ సేమ్ ఆగర్ని మనం వేరే దానికి ఉపయోగించుకున్నాం అంటే మనమే
ten M L hundred hundred
hundred M L
డైరెక్ట్గా గ్యానోడర్మాని ఇన్ఫెక్ట్ చేసినట్టు.
ganoderma ఇచ్చినట్టు hundred M L
Hundred M L of water, ten M L liquid.
రాజుగారు ఇదేనా ఇది కూడా
Ten M L
ఇదే అదే
ఏదైనా పర్లేదు.
ఏమో రావట్లేదు.
hundred M L water.
వచ్చేది Ten M L hundred M L.
అందులో తీసేయండి. రూట్ ఇంజెక్షన్ తెలుసా మీకు? కోకోనట్లో రూట్ ఇంజెక్షన్ ఎట్లా చేస్తారండి?
ముందు ఇది పనిచేస్తుందా లేదా అనేది మనం ముందు చెక్ చేసుకోవాలి ఇది. ఓకే,
Six zero five ఒక్కొక్క చెట్టుకి ten ML hundred ML అవుతుంది అంతే కదా.
root ఏంటంటే main root injection మనం చెప్తాను. పెన్సిల్ థిక్నెస్ రూట్, యాక్టివ్గా ఉన్న పెన్సిల్ థిక్నెస్ రూట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. యాక్టివ్గా ఉన్నది ఎట్లా తెలుసుకుంటాం అంటే దాంట్లో సింపుల్గా పక్క నుంచి వేరే రూట్ హెయిర్స్ లాంటివి బయటకు ఉన్నట్టు కనిపిస్తాయి, అంతే.
Ten M L
సో పెన్సిల్ థిక్నెస్ రూట్ని తీసుకుని దాన్ని కటింగ్ కూడా స్లాంటింగ్గా కటింగ్ చేసుకోవాలి, అదొకటి ఇంపార్టెంట్.
అది టెన్ ఎంఎల్.
ఎందుకు ఓకే, సో అట్లా కట్ చేసుకున్న తర్వాత దాని నుంచి మనం రూట్కి సింపుల్గా ఒక కవర్ కట్టేసి సేమ్ ఎలాగే టెన్ అబ్జర్వ్ చేసుకోవట్లేదు అని అనుకుంటే కనుక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి అది రివర్స్ వచ్చేస్తూ ఉంటుంది.
సో అట్లా డ్రాప్ బై డ్రాప్ పడేటట్టు మనం ఎన్షూర్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నుంచి కూడా సేమ్ అదే విధంగా డ్రాప్ బై డ్రాప్ వస్తూ ఉంటుంది. ఓకే,
What ever solution drop క్లియర్గా పడుతుంది కదా, ఇంకా కొంచెం సో దాని ప్రకారం మనం అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ ఫ్లో రేట్ని మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా.
వన్ టూ సెకండ్స్కి ఒక డ్రాప్ కింద మనం అడ్జస్ట్ చేసుకున్నాం సరిపోతుంది.
ఎంత స్లోగా పెట్టుకుంటే మనకి అంత స్లోగా నీట్గా అబ్జర్వ్ అవుతూ ఉంటుంది.
ఆ డెప్త్ ఎంత సార్ ఇప్పుడు మనకి?
Around fifteen centimetres.
Ten to fifteen.
Surgery అంటే ఏం లేదు మనకి.
ఈ ఎయిర్ బబుల్స్.